Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆ random day in my life vlog. మీరు తమ్నైల్లో కూడా చూసే ఉంటారు. మా స్వీటీ బర్త్డే రోజు అయితే డిన్నర్ కంప్లీట్ చేసుకొని మేమైతే అందరం ఇలా సరదాగా కూర్చున్నాము. సో వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మా స్వీటీ బర్త్డే వ్లాగ్స్ అయితే పోస్ట్ చేశాను, ఛానల్లో ఉంటాయి. ఎవరైనా చూడకపోతే ఆ వ్లాగ్స్ కూడా చూడండి, సరదాగా ఉంటాయి.
బావ చేత వేయించు.
నువ్వు కూడా.
ఇద్దరు ఇద్దరు వేయాలి.
నువ్వు ఆమె గురించి చెప్తా ఉంటా. చిన్నమ్మ, చిన్ని,
నిహాన్స్ బావ కూడా నీలాగే చేస్తాడన్న.
చిన్ని.
నువ్వే నిహాన్స్ బావలాగా చేస్తున్నావు అన్న.
థౌసండ్ థౌసండ్
ఆగు, నా ప్రశ్నలకి జవాబు దొరికింది sir.
All the best Nagarjuna.
ఏం
Many more lakhs to come.
All the best and congratulations.
Sir, ఏం కాదు.
థౌసండ్ స్ట్రైక్ ఆఫ్ చేయండి.
సారీ సార్.
మా బ్రదర్ అండ్ మా స్వీటీ అయితే ఇలా మనీ బ్యాంక్ అని చెప్పేసి మనీ సేవ్ చేసేది పిగ్గీ బ్యాంక్ టైప్లో అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. సో ఇప్పుడైతే అందులోనే మనీ వేస్తున్నాం మేము అందరం కూడా. వాళ్ళ టార్గెట్ అయితే వన్ ల్యాక్ అంట. సో ఇందులో ఏంటంటే స్పెషాలిటీస్, మనం మనీ వేసిన తర్వాత ఎంత వేసాము అని చెప్పేసి మనం స్ట్రైక్ ఆఫ్ చేయొచ్చు. సో దాన్ని బట్టి మనం టార్గెట్ రీచ్ అయ్యామా లేదా అని చెప్పేసి స్ట్రైక్ ఆఫ్ చేసినప్పుడు అయితే చూసుకుంటూ ఉంటాం కదా, సో అలా తెలుస్తుంది. సో యూనిక్గా ఉంది అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది ఇది. మేమందరం వేస్తుంటే మా పాప కూడా వేస్తానంటుంది, సో తనతో కూడా వేయించాము. సరదాగా ఉంది కదా. ఇలా సేవ్ చేసిన అమౌంట్తో వాళ్ళ ఓన్ హౌస్ తీసుకున్నప్పుడు ఒక వస్తువు అయితే ఇంట్లోకి మెమరబుల్గా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ప్లాన్ అనమాట. మమ్మీ అయితే ఫస్ట్ అందులో వేసి స్టార్ట్ చేశారు, తర్వాత మేమందరం కూడా వేసాము. ఇప్పుడైతే మోస్ట్లీ మనం ఆన్లైన్ పేమెంట్స్ చేస్తూ ఉంటాము. సో మన దగ్గర ఉన్న క్యాష్ ఎప్పుడైనా ఎక్స్ట్రా ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే ఎవరైనా గిఫ్ట్ రూపంలో మనీ ఇచ్చినా సో ఇందులో అయితే వేస్తూ ఉన్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళ మ్యారేజ్ జరిగింది కాబట్టి వాళ్ళ మ్యారేజ్కి కొన్ని గిఫ్ట్స్ టైప్లో వచ్చాయన్నమాట మనీ కూడా. సో అవి కూడా యాడ్ చేశారనమాట అందులో. మా మమ్మీ అయితే ఎప్పుడు మనం బ్లెస్సింగ్స్ తీసుకున్న మా మమ్మీ దగ్గర ఆశీర్వదించి మనీ అయితే ఇస్తూ ఉంటారనమాట. సో అలాగే మా మమ్మీ కూడా మా మా స్వీటీకి మా తమ్ముడికి మనీ ఇస్తూ ఉంటారు. మా స్వీటీకే ఎక్కువ ఇస్తూ ఉంటారనమాట, మా తమ్ముడికి కొంచెం తక్కువ అమౌంట్ ఇస్తారు. స్వీటీ అలా మా మమ్మీ ఇచ్చిన అమౌంట్ కూడా అందులో వేస్తుందనమాట సేవ్ చేసి. ఇంకా మా స్వీటీ వాళ్ళ కజిన్ బ్రదర్ ఉన్నాడు, సో తనతో కూడా వేయించారు. ఇలా అందరం అయితే వేసేసాము. చాలా సరదాగా గడిచింది టైం అయితే, జోక్స్ వేసుకుంటూ ఇలా వేసే టైంలో కూడా సో చాలా ఫన్గా గడిచింది. మా స్వీటీ బర్త్డే అయిపోయిన నెక్స్ట్ డే అయితే వాళ్ళు బయలుదేరి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు మా స్వీటీ వాళ్ళ బ్రదర్ని అయితే విజయవాడలో డ్రాప్ చేశారు. సో తను అక్కడ చదువుకుంటున్నాడు, సో అక్కడే ఉంటాడు కాబట్టి తననైతే అక్కడ హాస్టల్లో డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే ఇలాగా ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాక బయలుదేరదాం అనుకున్నారు. బట్ ఆల్మోస్ట్ ఫోర్ పిఎం అయిపోయింది బయలుదేరేసరికి. మీటింగ్స్ అయి ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ చేసుకొని స్టార్ట్ అయ్యేసరికి అయితే ఈ టైం అయింది. ఎప్పుడైనా జర్నీ ఉన్నా లేకపోతే ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసినా అంతా మంచిగా జరగాలి అని అనుకుంటే మమ్మీ బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాము. చిన్నప్పటి నుంచి మేము ముగ్గురం. సో అలాగే ఇప్పుడైతే మమ్మీ కొత్త జంట కదా బయటికి వెళ్తున్నారు, సో వాళ్ళకి కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారు.
ఏమో నాకేమో వంద రూపాయలు అసలు అసలు చూసామన్నా, నాకేమో ఐదు వందలు ఇచ్చి నాకేమో వంద రూపాయలు.
ఆమె కదా యజమాని, అన్నిటికీ వాడాల్సింది.
ఇదేంది నేను చూడలేదు అసలు.
మరి ఇప్పుడు రేపు ఇంటి ఉప్పు పప్పులు గబుక్కుని వాడాల్సింది ఆమె కదా. మరి ఎవరన్నా చుట్టాలు వచ్చి అంతే కదా.
సర్లే.
ఇప్పుడు మామయ్య బయటికి వెళ్ళాడు, ఎవరన్నా వస్తే అన్ని వాడాలి కదా నేను.
ఇదిగో
ఇప్పుడు ఆశీర్వదించాలి, ఆశీర్వదించాలి.
ఆ, తక్కువే ఇచ్చా, తక్కువే ఇచ్చా. మరి అది ఫలించదు. తర్వాత ఇద్దు కానీ ఇది ఫలించాలా లేదా ముందు దానికోసం చూడు.
అక్క మీ బ్యాంక్ అండి.
ఇది ఇది ఫలించాలా లేదా?
నన్ను కానీ అమ్మా, నేమేం పెట్టాలి చూడు.
ఇదిగోరా, ఇదిగోండి,
ఆ, ఆహా.
ఇదిగో ఇదిగో స్వీటీ. ఇంకా బయలుదేరదామని చెప్పేసి మా తమ్ముడు అయితే కారు తీసుకొచ్చేసి రెడీగా పెట్టేశాడు. ఆ కారు చూడంగానే మా పాప అయితే చెప్పులు వేసుకొని ఆచి ఆచి అని ఇల్లంతా తిరుగుతుంది. తనకు చాలా ఇష్టం అనమాట అలా బయటికి వెళ్ళడము. యూజువల్గా తీసుకెళ్తూ ఉంటాం కదా ఎప్పుడైనా అందరితో పాటు కలిసి ఎప్పుడైనా బయటకు అలాగా. సో అలాగే వెళ్దాం అనుకుంటుంది. బట్ ఇప్పుడేమో వాళ్ళు హైదరాబాద్ వెళ్తున్నారు కదా, సో తనకైతే తెలీదు. వాళ్ళు వెళ్ళే వరకు నేను కూడా వెళ్తున్నాను అనుకొని బాగా రెడీ అవుతూ ఉంటుంది అనమాట.
బాబాయ్ చాలా బాగా మీరు.
నీదే బాగుంది. మా స్వీటీ బర్త్డే మెమరీ లాగా స్వీటీ అండ్ మా తమ్ముడు అయితే ఇలా టాటూస్ వేయించుకున్నారు. యశస్విని నాగార్జున అని చెప్పి నేమ్స్ వచ్చేటట్టు మధ్యలో చిన్న హార్ట్ వచ్చేటట్టు అయితే వేయించుకున్నారనమాట. ఇద్దరు టూ డిఫరెంట్ హ్యాండ్స్కి వేయించుకున్నారు. ఎవరిది బాగుందా అని అడుగుతూ ఉంటారనమాట. బట్ మాకైతే ఎక్కువ స్వీటీది నచ్చింది. సో స్వీటీది అయితే బాగుంది బాగుంది అంటూ ఉంటాం. ఇద్దరిది చాలా బాగున్నాయి, బట్ స్వీటీది ఇంకొంచెం ఎక్కువ బాగుందని చెప్తూ ఉంటాము. నిజంగానే తనది ఇంకొంచెం ఎక్కువ బాగా వచ్చింది. మా పాప చూసారా, కారు తనని ఎక్కించుకోకుండా ఎక్కడికి వెళ్ళిపోయిద్దా అని చెప్పేసి మా తమ్ముడిని అంటి పెట్టుకొని వెనకాలే తిరుగుతుంది.
అత్తే కాలింది ఇక్కడ.
మళ్ళీ.
అర్జున్ సరేలే బాబు, ఇటండి ఇదంట్లే కాదు, నేనే సరిగ్గా చూసుకోలే.
చూడు ఎంత కాలిందో.
నొప్పి రావట్లేదంట అసలు.
చూసుకోపోవడం ఏంటి మా?
ఇప్పుడే నొగ్గుడితే ఇక్కడ గాజు తగిలి.
వంట చేసేటప్పుడు అయితే మమ్మీకి రైస్ కుక్కర్ అంటుకొని కొంచెం కాలింది హ్యాండ్. కొంచెం అంటే కొంచెమే కాదు, కొంచెం బాగానే కాలింది. మమ్మీ అయితే అసలు అబ్జర్వ్ చేసుకోలేదంట. సో ఇలాగే మేమైతే చూపిస్తూ ఉంటాము, ఏంటి మా ఇక్కడ అసలు ఇలా కాలింది అంటే అసలు అప్పుడు దాకా చూసుకోరు. అలాగే ఇప్పుడు కూడా అసలు చూసుకోలేదు. ఇప్పుడైతే తమ్ముడు వాళ్ళు బయలుదేరిపోయారు. ఇలా బయలుదేరేటప్పుడు అయితే మమ్మీ ఎప్పుడు ఎదురొస్తూ ఉంటారు తమ్ముడు వాళ్ళకి, చెల్లి వాళ్ళు ఎప్పుడు బయలుదేరి వెళ్తున్నా మా ఇంటి నుంచి అయితే. పాపేమో కారు వెళ్ళిపోయింది, తను వెళ్ళలేదు కదా వెళ్ళాలని ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంది. సో అందుకనే ఏడుస్తుంది అనమాట. సో ఇక్కడైతే చెల్లేమో మ్యాగీ చేస్తుంది. నేను చేస్తానని చెప్తున్నా కాదని ట్రై చేస్తుంది అనమాట. నేను ముందు రోజు చేసి తనకి ఇచ్చాను, బట్ తనకు ప్రెగ్నెన్సీ కదా, సో క్రేవింగ్స్ ఉంటాయి, సో మళ్ళీ తినాలనిపించిందని చెప్పేసి చేద్దామని స్టార్ట్ చేశారు. మా చెల్లికైతే నేను చేసే మ్యాగీ అంటే చాలా ఇష్టము. సో తనైతే ఇప్పుడు ట్రై చేస్తుంది కదా ఎలా చేసామని చెప్పేసి అడుగుతుంది. ఇంకా నేను చేస్తాలే అని చెప్పేసి నేనైతే తను బయటికి పంపించేసేసాను అనమాట.
సో ఇలా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. సో మా చెల్లికి అయితే చాలా ఇష్టం. మా చెల్లి స్టార్ట్ చేసింది చేయడం, సో నేనైతే కంప్లీట్ చేసేసాను. మమ్మీ ఏమో మ్యాగీ అవి ఎక్కువ తినరు, సో తనకైతే దిబ్బ రొట్టె వేద్దామని చెప్పేసి ఇలా పిండిలో ఆనియన్స్ కలిపి అయితే ఉంచాను. ముందైతే చెల్లి వాళ్ళకి ఇలా మ్యాగీ అయితే ఇచ్చేసాను. ఇంకా మమ్మీకి అయితే దిబ్బ రొట్టె వేసేసి ఇచ్చేసాను అనమాట తనకు కూడా. మా అమ్మకి ఎక్కువ దిబ్బ రొట్టెలే ఇష్టము. సో మేమైతే నార్మల్గా దోశ వేసుకున్నా సరే మా మమ్మీ అయితే నాకు దో దిబ్బ రొట్టె అని చెప్తారు. సో అందులో కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అయితే పచ్చిమిర్చి లేనప్పుడు కారము అలా వేసుకొని బాగా మందంగా వేసుకుంటారనమాట. సో మేము వేసినా కానీ బాగా మందంగానే వేస్తాము. సో దిబ్బ రొట్టె అలా తింటేనే బాగుంటుందని చెప్పేసి. సో నెక్స్ట్ డే అనమాట ఈ వ్లాగ్, ఇప్పుడు కంటిన్యూ అయ్యే వ్లాగ్ అయితే. సో ఇదైతే మేము చిమ్నీ తీసుకున్నామని చెప్పేసి స్వీటీ బర్త్డే షాపింగ్కి వెళ్ళిన వ్లాగ్లో అయితే లాస్ట్లో చూపించాను. సో అదైతే ఇప్పుడు డెలివరీ అయింది. డెలివరీ అయ్యి వాళ్ళు ఇన్స్టాల్ చేయడానికి అయితే వచ్చారు. సో అలాగే ఇన్స్టాల్ చేస్తున్నారనమాట. మాకు చిమ్నీ పెట్టే ప్లేస్ దగ్గర అయితే ఒక చిన్న కబోర్డ్ లాగా ఉంది. కాఫీ, టీ, షుగర్ ఈ బాక్సెస్ అయితే ఉంటాయి, చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ కబోర్డ్ అయితే పెట్టించారు. బట్ అదైతే ఇప్పుడు కొంచెం అడ్డంగా ఉందన్నమాట చిమ్నీ పెట్టడానికి, అందుకని దాన్ని అయితే ఇలా తీసేస్తున్నారు. సో గ్యాస్ స్టవ్ని అయితే మా పాప ఎక్కి ఎక్కడ దాని మీద తొక్కేస్తుంది అని చెప్పేసి అలా కప్పు ఉంచామన్నమాట. మమ్మీ ఏమో ఈ బిగిస్తారని ముందే తెలుసు, సో ఫుడ్ అయితే కుక్ చేసి రెడీగా ఉంచేశారు. టేబుల్ మీద కూడా సర్వ్ చేసేసింది. ఇన్స్టాలేషన్కి కూడా అసలు ఎక్కువ టైమే పట్టలేదు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లోపే అంతా అయిపోయింది. మేము ఈ చిమ్నీ తీసుకోవడానికి మెయిన్ రీజన్ అయితే సో టైల్స్ పైన ఆ గోడ మీద అండ్ అదంతా కూడా పాత్రలు కానీ వంటగదిలో ఉండే సామాను అవన్నీ కూడా జిడ్డుగా అనిపిస్తున్నాయి అనమాట. సో చిమ్నీ తీసుకుంటే కొంచెం ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యిద్దిలే అని చెప్పేసి మేమైతే చిమ్నీ తీసుకున్నాము. ఫ్యాబర్ కంపెనీది. మా ఫోర్ బర్నర్ స్టవ్ కూడా ఫ్యాబర్ కంపెనీ అనమాట. సో అందుకని మేమైతే ఫ్యాబర్ తీసుకున్నాము. గ్యాస్ రెగ్యులేటర్ దగ్గర ఉండే ట్యూబ్ అయితే చేంజ్ చేసి చాలా ఇయర్స్ అవుతుందిలే అని చెప్పేసి మేమైతే కొత్త ట్యూబ్ తీసుకున్నాము. ఆ ట్యూబ్ అయితే పాత ట్యూబ్ తీయాలి కదా రెగ్యులేటర్ నుంచి, సో అదైతే రావట్లేదు. సో అది ఎలా వస్తుందా అని చెప్పేసి నెట్లో అయితే చూసారు మా చెల్లి వాళ్ళు, హాట్ వాటర్ పోస్తే ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పేసి. బట్ హాట్ వాటర్ పోసినా రాలేదు. అండ్ ఇలా కొంచెం కలిసితే ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి ఏదో ప్రయోగాల్లాగా ట్రై చేస్తున్నారనమాట. బట్ అస్సలు రాలేదు అదైతే. మా పాప ఏమో వాళ్ళ వెలిగించాయి చూస్తుంటే స్వామి స్వామి అని హారతిలాగా దండం పెట్టుకుంటుందన్నమాట. సో అదైతే మా చెల్లి వాళ్ళు రాలేదని చెప్పి ఈవినింగ్ మాకు మంగళగిరి దగ్గర కదా, సో అక్కడైతే తీ రిమూవ్ చేయించుకొని కొత్తదైతే ఫిట్ చేయించుకొని వచ్చారు. సో నెక్స్ట్ డే అయితే మా చెల్లికి స్కానింగ్ ఉందన్నమాట. సో ఇప్పుడు సెవెంత్ మంత్ కదా, so pregnancy scan, growth scan ఉంది. సో ఆ స్కానింగ్కి అయితే వెళ్తున్నాం మార్నింగ్. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఎయిట్ థర్టీకి అలా బయలుదేరాము. సో మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసేసి హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము.
హాస్పిటల్లో అయితే ప్లే ఏరియా ఉంటుంది. సో ఆ ప్లే ఏరియాలో మా పాప అయితే చాలా బాగా ఆడుకుంటుంది అనమాట. సో విజిట్స్కి వెళ్తూ ఉంటాం మా చెల్లెలతో పాటు హాస్పిటల్ విజిట్స్కి. సో అక్కడ వెళ్ళినప్పుడల్లా ఆ ప్లే ఏరియాలో ఆడుకుంటూ ఉంటుంది అనమాట. సో స్లైడ్, ఉయ్యాల, ఇంకా కొన్ని ప్లే టాయ్స్ లాగా అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే ఉయ్యాల తీసేశారు. అండ్ హాస్పిటల్ బయట అయితే ఇలా చిన్న గుళ్ళలాగా ఉంటుంది వినాయకుడు స్వామిది. వెళ్ళినప్పుడల్లా స్వామికి దండం పెట్టుకుంటూ ఉంటాము. సో మా పాపను కూడా తీసుకెళ్ళి స్వామి కదా దండం పెట్టుకో అంటే మా పాప ఏమో కుంకుమ బొట్టు కోసం చూస్తుంది, బొట్టు పెట్టుకుంటానని చెప్పేసి. సో హాస్పిటల్ విజిట్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అలా అయింది. సో స్కాన్ అయిపోయి మాకు మధ్యలో కొంచెం బ్యాంక్ వర్క్ ఉంటే అదంతా చూసుకొని వచ్చేసాము. సో ఇదైతే నెక్స్ట్ డే అనమాట. సో మార్నింగే మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ. సో మా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీయే. మోస్ట్లీ మేమైతే ఇడ్లీ తింటూ ఉంటాము, ఇడ్లీ ఆర్ దోశ, అప్పుడప్పుడు అయితే ఉప్మా. సో పూరి అయితే చాలా రేర్ అనమాట. సో ఎప్పుడైనా తినాలి అనిపిస్తే తప్పితే ఆయిల్ ఫుడ్ కదా ఎక్కువ, సో మోస్ట్లీ తినము. మా చెల్లికైతే పూరి చాలా చాలా ఇష్టము. సో మా మమ్మీ అయితే చెల్లి కోసం ఇలా బీట్రూట్ జ్యూస్ ఇవన్నీ అయితే రెడీగా ఉంచింది. సో తనైతే బ్రేక్ఫాస్ట్ చేయగానే వాటర్ బదులు జ్యూస్ అయితే తాగేస్తుంది, బీట్రూట్ జ్యూస్ అనమాట. సో ఎవ్రీడే బీట్రూట్ జ్యూసే తీసుకుంటుంది. బీట్రూట్ జ్యూస్ అంటే ఏబీసీ జ్యూస్ అనమాట. యాపిల్, బీట్రూట్, క్యారెట్, సో ఇవన్నీ వేసేసి వడపోస్తారు. సో చెల్లి లెగవగానే టిఫిన్ చేసిన తర్వాత తాగుతుందిలే అని రెడీగా ఉంచింది. సో నాకైతే కొంచెం వర్క్ ఉంది, నేను ఎంబీఏకి సంబంధించిన అసైన్మెంట్స్, ప్రాజెక్ట్ వర్క్ ఉంటే సో అదైతే చూసుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళు కూడా వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేయొచ్చులే అని చెప్పేసి ఆపేశాను. రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్ ఏరోప్లేన్ క్రాష్ అయితే చూసే ఉంటారు కదా. సో మేము కూడా చూసి చాలా బాధపడ్డాము. సో అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు కానీ, సో అక్కడ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ కానీ కొంతమంది చనిపోయారని చెప్పేసి మనకైతే న్యూస్లో చూస్తూ ఉన్నాము. సో చాలా బాధ అనిపిస్తుంది ఇలాంటివి సంఘటనలు జరిగినప్పుడు. చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you so much for watching. And మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. And please do subscribe for more videos.